ఏ
ఆ, ఆ, నానితో చెప్పు.
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మా చిట్టితల్లి ఫస్ట్ డే స్కూల్కి సంబంధించిన వీడియో అనమాట ఇది. ఫస్ట్ డే అసలు మా చిట్టితల్లి స్కూల్కి వెళ్ళిందా లేదా, వెళ్ళడానికి ఎంత గోల్ చేసిందని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. యాక్చువల్గా నేను ఈ వీడియో షూట్ చేయాలనుకోలేదు, ఎందుకో మళ్ళీ ఫస్ట్ డే కదే వెళ్తుంది మా పాప, ఈ వీడియో ఎప్పటికైనా సరే యూట్యూబ్లో ఇలా ఉండిపోతుంది గుర్తుగా అని చెప్పేసి మళ్ళీ అప్పుడు షూట్ చేశాను. మా చిట్టుతల్లి ఎదిగిన తర్వాత కొంచెం పెద్ద అయ్యాక చూసుకుంటుంది కదా అని చెప్పి మెమొరబుల్గా ఉండిపోతుంది అని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పాప ఏ రోజు అయితే స్కూల్కి వెళ్తుందో ఆ రోజు ముందు రోజు మేమైతే షాపింగ్ చేసాము. పాపకు సంబంధించినవన్నీ అయితే తీసుకున్నాము. స్కూల్కి ఏమేమి అవసరమో, అలాగే ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలకి ఇలా బిస్కెట్స్, చాక్లెట్స్ అనేవి పంచుతారు మా సైడ్ అయితే. సో అలా అని పిల్లలకి కూడా ఇలా బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ అయితే తీసుకున్నాము పంచడానికి. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇది మా చిట్టి తల్లి స్కూల్ బ్యాగ్ అనమాట. ఈ స్కూల్ బ్యాగ్ లో యాక్చువల్ గా పింక్ కలర్ ఉంటుందేమో అని చూసాము, బట్ పింక్ అయితే దొరకలేదు. లాస్ట్ కి ఇలా బ్లూ కలర్ అయితే దొరికింది. ప్రిన్సెస్ అని రాసిందనమాట ఇలా పాప బొమ్మేసి. ఓకే, పింక్ దొరకపోతే ఏమైంది, బ్లూ కూడా బాగుంది కదా అని చెప్పేసి ఇంకా లాస్ట్కి బ్లూ అయితే తీసుకున్నాము. మా చిట్టి తల్లి రేపు స్కూల్కి వెళ్తుందనగా ముందు రోజే తనకు కావాల్సినవన్నీ కొనేసాము. బట్ ఒక్కటి మాత్రం మిస్ అయిపోయినాయి, షూ అనమాట. షూ కుదరలేదు, దానివల్ల యూనిఫామ్ అనేది వేయకుండా ఫస్ట్ డే ఇలా సివిల్ డ్రెస్లో అయితే పంపించేశాను పాపని. యాక్చువల్గా మా హస్బెండ్ నేను ప్లాన్ చేసుకుంది ఏంటంటే ఫస్ట్ డే యూనిఫామ్తోనే పంపిద్దామని అయితే అనుకున్నాము. బట్ లాస్ట్కి షూ సెట్ అయిపోయేసరికి ఇలా సివిల్ అయితే పంపించేసాము. ఆ నెక్స్ట్ డే డ్రెస్ అనేది వేసామన్నమాట. అది కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. యాక్చువల్గా మా చిట్టి తల్లి మార్నింగ్ లేవడమే నైన్కి లేస్తుంది, ఎందుకంటే నార్మల్ డేస్లో ఎప్పుడు ఇంటి దగ్గర ఉండేది కాబట్టి. బట్ ఈ రోజు స్కూల్కి వెళ్ళినప్పుడైతే ఎర్లీగానే లేచేసింది సెవెన్ ఓ క్లాక్కి. ఫస్ట్ డే మాత్రం చాలా ఎగ్జైటెడ్గా ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్తానా అని చెప్పి. స్కూల్ బ్యాగ్ కొన్నప్పటి నుంచి దాన్ని పట్టుకునే తిరుగుతుంది, స్కూల్కి వెళ్తాను స్కూల్కి వెళ్తాను అని. మార్నింగ్ లేచి రెడీ అయిపోయిన తర్వాత టిఫిన్ ఏం చేస్తావు అని అడిగితే పాలు అటుకులు తింటానని అయితే చెప్పింది. సో అవైతే చేసి పెట్టేశాను, కూర్చొని అయితే తింటుంది. యాక్చువల్గా మార్నింగ్ ఎప్పుడు కూడా తనకి పెరుగన్నం పెడతాను, లేదంటే ఇడ్లీ దోశ, ఈ మూడిట్లో ఏదో ఒకటి పెడతాను. బట్ ఈ రోజు ఇది ఎందుకు పెట్టానంటే హ్యాపీ మూమెంట్లో ఉంది కదా స్కూల్కి వెళ్ళడానికి, తనకి నచ్చింది పెడితే హ్యాపీగా వెళ్తుంది కదా అని చెప్పి ఇదైతే పెట్టాను. ఒక గిన్నెలో పాలు అటుకులు వేసిస్తే తనే తినేస్తుంది. నేను తినిపిస్తానన్నా సరే ఒప్పుకోవట్లేదన్నమాట, తనే తింటానని అయితే కూర్చుంది. ఫస్ట్ వాళ్ళ నాన్నమ్మ తినిపిద్దామని అయితే ట్రై చేశారు, కుదరలేదు. సర్లే కింద వంపేసుకుంటుంది తినకుండా అని చెప్పి నేనైనా తినిపిద్దామని అయితే కూర్చున్నాను. అయినా సరే నాకు ఛాన్స్ ఇవ్వలేదు, తనే కూర్చొని తినేస్తుందనమాట. మా చిటితల్లి బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత పాపని తీసుకొని నేను మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళాము. ఫస్ట్ డే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా వెళ్ళింది స్కూల్కి. ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ డే ఇంతలా వెళ్తుందని చెప్పేసి. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంటి దగ్గరుండి ఒక్కసారిగా స్కూల్కి వెళ్ళడం అంటే కొంతమంది ఈ పిల్లలు వెళ్ళరు కదా. సో మా చిట్టుతల్లి అయితే అలా ఏం చేయలేదు, హ్యాపీగా ఫస్ట్ డే అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా బైక్ అయితే ఎక్కేసాను. చెప్పాను కదా, ఎప్పుడు మేము ఎక్కడికి బయటికి వెళ్ళాలన్నా సరే మా అత్తయ్య ఎదురు అనేది వస్తారు కంపల్సరిగా. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి ఒక టూ మినిట్స్ అనుకుంటాను బైక్ మీద అయితే, అదే నడుచుకొని అయితే ఫైవ్ మినిట్స్ పడుతుంది.
చూస్తున్నారు కదా, స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే మా చిట్టితల్లి స్కూల్.
మా ఇంటి దగ్గరలోనే ఈ స్కూల్ అయితే ఉంటుంది. చిన్న పాప కదా అని చెప్పేసి కొంచెం దగ్గరలోనే జాయిన్ చేసాము.
ఇంకా
వాళ్ళ డాడీ అయితే మా చిట్టుతల్లిని తీసుకొని స్కూల్ లోపలికి అయితే వెళ్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళి వెళ్ళగానే మేడం అయితే ఉన్నారు. ఆ మేడంకి ఫస్ట్ అయితే చాక్లెట్ ఇచ్చేసింది. ఇప్పుడు చూసారు కదా, ఈ మేడమే స్కూల్లో అడ్మిషన్స్ అవన్నీ తీసుకుంటారనమాట. ఫీజెస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఆ మేడమే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫీజు కూడా ఆ మేడమే కట్టించుకుంటారు. స్కూల్కి సంబంధించి అన్నీ కూడా ఆ మేడమే చూసుకుంటారు. దీనికి ప్రిన్సిపల్ ఉన్నారు, తను వేరే అనమాట. బట్ ఈ మేడమే అన్నీ చూసుకుంటారనమాట. మొత్తం స్కూల్లో సిక్స్ టీచర్స్ అయితే ఉన్నారు, ఇద్దరు ఆయమ్మలు ఉన్నారనమాట. వాళ్ళందరికీ కూడా పర్క్ చాక్లెట్స్ ఉంటాయి కదా పెద్దవి, అవి అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలకి చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాము ఇవ్వడానికి. లోపల త్రీ రూమ్స్ అయితే ఉన్నాయి. నర్సరీ వాళ్ళకి ఒకటి, ఎల్కేజీ వాళ్ళకి ఒక రూము, యూకేజీ వాళ్ళకి ఒక రూము. ఒక రూమ్లో బుక్స్ అవి ఉన్నాయంట. ఇంకా ఒక రూమ్లోనే నర్సరీ వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు మొత్తం అందరినీ అయితే కూర్చోబెట్టేశారు. యూకేజీ వాళ్ళని సపరేట్గా వేరే రూమ్లో అయితే కూర్చోబెట్టారు.
ఫస్ట్ బయట రూమ్లో ఉన్న పిల్లలందరికీ చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే మా పాప చేతే ఇప్పించాను అనమాట. తనే ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి మొత్తం అందరికీ కూడా మా చిట్టుతల్లి చేతులతోనే ఇప్పించాను చాక్లెట్స్ బిస్కెట్స్. నేను ఇస్తే ఏముంటుంది చెప్పండి, పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి పాప చేతి ఇప్పిస్తే బాగుంటుంది కదా అని చెప్పి పాప చేతి ఇప్పించాను అనమాట. ఫస్ట్ రూమ్లో ఉన్న పిల్లలందరికీ మొత్తం ఇచ్చేసిన తర్వాత సెకండ్ రూమ్కి అయితే వచ్చాము.
పిల్లలకి చాక్లెట్స్ ఇస్తున్నప్పుడు thank you అని చెప్పకుండా రిటర్న్లో హ్యాపీ బర్త్డే అని చెప్పి చాక్లెట్స్ అయితే తీసుకుంటున్నారు. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి తెలీదు, హ్యాపీ బర్త్డే అని అనుకుంటున్నారు. చిన్న పిల్లలకి ఇలా ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు చాక్లెట్స్ అనేవి ఇస్తారని సంగతి వాళ్ళకి తెలియదు కాబట్టి హ్యాపీ బర్త్డే అని చెప్తున్నారనమాట.
సర్లే అని ఇంక నేను కూడా ఏం చెప్పలేదు. సెకండ్ రూమ్లో కూడా చాక్లెట్స్ ఇచ్చేసిన తర్వాత థర్డ్ రూమ్లోకి అయితే వెళ్ళాము. మేమైతే ఎక్కువగానే తీసుకెళ్ళాము చాక్లెట్స్, బిస్కెట్స్. ముందు రోజు మేడంకి అయితే కాల్ చేసి అడిగాము, పిల్లలు ఎంతమంది ఉంటారు, అలాగే టీచర్స్, అలాగే ఆయాలు ఎంతమంది అని కూడా అడిగామన్నమాట. దాని ప్రకారమే కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకుని అయితే వెళ్ళాము. పిల్లలందరికీ ఇచ్చేసిన తర్వాత చాక్లెట్స్ ఇప్పుడు టీచర్స్కి అయితే ఇప్పిస్తున్నాను పాప చేత.
పిల్లలకి
పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా టీచర్స్కి ఆయమ్మలకి కలిపి వేరే చాక్లెట్స్ తీసుకున్నాం అనమాట. పర్క్ చాక్లెట్స్ ఉంటాయి కదా పెద్దవి, అవి అయితే తీసుకున్నాము. ఇంకా చాక్లెట్స్ పంచే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మా చిట్టుతల్లి తన క్లాస్ రూమ్లో కూర్చోబెట్టేంత వరకు అయితే వెయిట్ చేసాం అక్కడ మేము. మా చిట్టుతల్లిని తన క్లాస్ రూమ్కి అయితే తీసుకొని వెళ్తున్నారు.
మా
చూస్తున్నారు కదా, ఇదంతా నర్సరీ రూమ్ అనమాట. వాళ్ళకి టీవీ ఉంటుంది, ఇంకా గేమ్స్ ఆడుకోవడానికి బొమ్మలు అవన్నీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒకరోజు ఏడుస్తారు, ఒకరోజు ఉండనంటారు, వెళ్ళిపోతానంటారు కదా, అందుకని చెప్పి వాళ్ళకి టీవీ కూడా అరేంజ్ చేశారు. ఏడిస్తే రైమ్స్ అవి పెట్టడానికి, లేదంటే బొమ్మలు పెట్టడానికి. కొద్దిసేపు ఆ రూమ్లో కూర్చున్న తర్వాత మేమైతే సైలెంట్గా ఇంటికి వచ్చేసాము. పాపకి యూనిఫామ్ తీసుకున్నామని చెప్పాను కదా, యూనిఫామ్ అయితే తీసుకున్నాము ముందు రోజు. యాక్చువల్గా యూనిఫామే వేయాల్సింది, షూ లేదు కదా అని చెప్పి సివిల్ డ్రెస్లో అయితే పంపించేశాను ఫస్ట్. ఈ యూనిఫామ్స్ గాజువాక్లో తీసుకున్నాం అనమాట.
ఏ
మాకు షాప్ అడ్రస్ అయితే చెప్పారు స్కూల్ వాళ్ళు, ఆ అడ్రస్లోనే దొరుకుతాయి మీకు, అక్కడికి వెళ్ళండి అంటే ఆ షాప్కి అయితే వెళ్ళాము. ఈ యూనిఫామ్స్ మేము కొన్నది చందన ఫ్యాబ్రిక్స్ అనమాట. ఈ చందన ఫ్యాబ్రిక్స్ గాజువాక్లో ఉంటుంది. శ్రీకన్య థియేటర్ ఉంటుంది కదా, ఆ పక్కనే ఒక వే అయితే ఉంటుంది, ఆ వేలోనే ఉంటుందన్నమాట ఈ షాపు. ఫస్ట్ చూపించాను కదా, అది రెగ్యులర్గా యూజ్ చేసేదన్నమాట యూనిఫామ్. ఒక వెడ్నెస్డే మాత్రం వైట్ ఎల్లో కలర్ షర్టు వేయాలట. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి వెడ్నెస్డే వేయాలన్నమాట. మిగిలిన మూడు రోజులు కూడా నార్మల్ రెగ్యులర్గా వేసే యూనిఫామే స్టార్టింగ్లో చూపించాను కదా అది. చూస్తున్నారు కదా, బనియన్ మీద కూడా పర్పుల్ కిడ్స్ అండ్ స్కూల్ పేరు అయితే రాసుంది. ఇలా సెట్ అనమాట. ఇది వెడ్నెస్డే వేయాలి. నాకు యూనిఫామ్ కలర్స్ అయితే చాలా బాగా నచ్చాయి, రెండు కూడా బాగున్నాయి. రెగ్యులర్గా వేసేది మాత్రం టూ సెట్స్ తీసుకున్నాము, ఎందుకంటే అదే ఎక్కువగా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అవి టూ సెట్స్ తీసుకున్నాం అనమాట. వెడ్నెస్డే వేసే డ్రెస్ మాత్రం అది వీక్లీ వన్సే కదా వేస్తామని చెప్పి ఒకటే తీసుకున్నాము. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, పర్పుల్ కిడ్స్ అని నేమ్తో వచ్చిందనమాట. దాన్ని మనం ఇలాగా ఈ రెగ్యులర్గా వేసే డ్రెస్కి ఆ ఫ్రంట్ని అలాగా స్టిచ్చింగ్ చేయించుకోవాలంట. స్కూల్ నేమ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆ ప్లేస్లో స్టిచ్చింగ్ చేయించుకుంటే ఆ స్కూల్ నేమ్ అనేది డ్రెస్ వేసుకున్నప్పుడు కనిపిస్తుంది. పాపను స్కూల్లో మార్నింగ్ డ్రాప్ చేసేసాను కదా, లెవెన్కి రమ్మన్నారు మేడం. ఇంకా లెవెన్కి అయితే వెళ్ళాను స్కూల్కి.
కి
ఫస్ట్ డే కదండి, లెవెన్కి తీసుకెళ్ళిపోండి అని అయితే కాల్ చేశారు మేడము. సో అందుకని చెప్పి పాపను తీసుకెళ్దామని అయితే వచ్చాను.
A few moments later.
A?
ఉన్నంతసేపు ఏడు రావట్లేదు.
అమ్మ వచ్చేసిందా? అమ్మ వచ్చేసిందా? చూసావా?
పెడతాను, ఈరోజు కంగారులో పెట్టలేదు.
చూడు, అమ్మ వచ్చేసిందా? ఏ మమ్మీ వచ్చిందా? మరి ఇంకేమి సాక్షి.
నేనైతే పాప ఏడవదేమో అనుకున్నాను. కొద్దిసేపు అయిన తర్వాత స్కూల్లో ఏడ్చిందంట అమ్మేది అని చెప్పి. ఇంకా వెళ్ళగానే స్టార్ట్ చేసింది ఏడుపు. చూసారు కదా మీరే ఎలా ఏడ్చిందో. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బ్యాగ్ తీసి చూపిస్తుంది, ఏమేం తిన్నావు, ఏంటి, ఏం చేసావు అని అన్నీ అడుగుతుంటే.
అట్లని కలబట్టము
తినే తినేసే తినేసే అవి. ఈరోజు ఏం చెప్పారు స్కూల్లో నీకు?
నాకా అన్నా అన్నాడు.
ఉండన్నారా? రైమ్స్ అవి ఏం చెప్పలేదా? అవునా? చేసావా? వదిలేసి వెళ్ళిపోయినా నేర్చేసావా? ఇంక చాలా వెళ్ళొస్తావు కదా, ఇంక మళ్ళీ రేపే రేపు వెళ్తావు కదా, మార్నింగ్ వెళ్తావా మళ్ళీ స్కూల్కి? అప్పుడు వేసుకోవాలి బ్యాగ్.
వచ్చుకట్ట.
అలా ఉంచుకుంటావా? ఏంటిది నీ కొత్త యూనిఫామ్?
నాకు తెలీదు
దెయ్యాను.
నాని బాగా
బాగుందా ఫ్రెండ్స్? నేను చూడికి వెళ్తున్నాను,
నేను సొలుగెత్తా
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నేను సొలుగెత్తాను.
మీరు వెళ్తున్నారా?
మీరు వస్తారా?
మమ్మీ చెప్పిన మాట వినండి,
మమ్మీ చెప్పి మాట్లాడి చెప్పే అనేసి
స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోండి.
సొలుగెళ్ళి బాగా డాక్టర్.
Good girl. Third డేనే మొదలైంది అసలైన బాధ మా చిట్టుతల్లికి. ఫస్ట్ డేది సెకండ్ డేది దాచుకొని మరి థర్డ్ డే కక్కేసింది అనమాట. సెకండ్ డే స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత మొదలుపెట్టింది, అమ్మ నువ్వు నన్ను స్కూల్లో వదిలేసి వచ్చేసావు, డాడీ నన్ను తీసుకొచ్చాడని చెప్పేసి. ఇంకా సెకండ్ డే వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేసింది, అమ్మ నేను స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. స్కూల్ యూనిఫామ్ వేసేసిన తర్వాత షూ కూడా తీసుకున్నామని చెప్పాం కదా, బ్లాక్ షూ ఒకటి వైట్ షూ ఒకటి అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ రోజు ఈ డ్రెస్ మీదకి వేయాల్సింది బ్లాక్ అనమాట. వెడ్నెస్డే రోజు వేయాల్సిన డ్రెస్ మీదకి వైట్ షూ. డైలీ వేసే బ్లాక్ షూ కన్నా రేర్గా వేసే వైట్ షూనే రేట్ ఎక్కువ పడింది. మా చిట్టు తల్లి స్కూల్కి సంబంధించి ప్రతిదీ ఈజీగానే కొనేసాం, కానీ ఒక షూ మాత్రమే సైజులో కొంచెం ప్రాబ్లం అయిందనమాట. దానివల్ల కొంచెం ఎక్కువ షాప్స్ తిరగాల్సి వచ్చింది. లాస్ట్కి షూ అయితే దొరికేసింది పాపకి. స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి సాక్స్లు అయితే వేసేస్తున్నాను. వేసేటప్పుడు మా చిట్టు తల్లి ఒక్కటే గోల, నేనే వేసుకుంటాను వెయ్యొద్దు అని చెప్పేసి. సాక్సులు నీకు వేసుకోవడం రాదమ్మా నేనే వేస్తానని ఏదోలాగా ఒప్పించి సాక్స్లు అయితే వేసేసాను. ఇంకా షూ అయితే నాకు ఇవ్వకుండా తనే వేసేసుకుంటుంది, చూస్తున్నారు కదా. స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి అదేంటో నేనేం చేస్తానన్నా వద్దు అంటుంది, తనే చేసేసుకుంటుంది అనమాట. అంటే తనకి ఆల్రెడీ ఒక ఐడియా వచ్చేసినట్టుంది, ఇక్కడి నుంచి నేను ఒక్కరిదాన్నే సర్వైవ్ అవ్వాలి అన్నట్టు ఫీల్ అవుతుందో మరేంటో.
స్కూల్కి వెళ్తున్నాను కదా, నా పనులు నేనే చేసుకోవాలి అని ఏంటో మరి చక్కగా తన పనులు తనే చేసేసుకుంటుంది. చూస్తున్నారు కదా షూ అయితే ఎలా వేసేసుకుందో. వావ్, క్లాప్స్ క్లాప్స్. నువ్వే వేసుకున్నావు కదా. ఓకే పద. ఖర్చు తాతయ్యకి బాయ్ చెప్పిస్రా. తాతయ్య నానికి
బాగానా ఆడుకొని అక్కాలతో అన్నయ్యలతో వస్తావా?
స్కూల్కి వెళ్తున్నాను.
నానితో చెప్పు.
మామూలు బాటిల్ వేయవలసిందమ్మా.
బాయ్. పప్పు తిన్నావా? వెళ్ళు స్కూల్కి.
వెళ్ళి బాగా చదువుకుంటే చాక్లెట్స్ అవి ఇస్తారు.
నాకొద్దు.
ఏ ఎందుకొద్దు? ఎందుకొద్దు చెప్పు. ఆడకూడదు, హ్యాపీగా వెళ్ళిపోయి ఆడుకోవాలి. అక్కడ టీవీ ఉంది, టీవీ ఉంది, సైకిల్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, బోల్డు మంది పిల్లలు ఉన్నారు. నీకు చాక్లెట్స్ ఇస్తున్నారు, బిస్కెట్స్ ఇస్తున్నారు. ఏం చేస్తావు ఇంట్లో? పప్పలు తినేసి ఏం చేస్తావు? టీవీ చూసుకుంటావా? మరి అక్కడ ఉంది కదా టీవీ, అక్కడ స్నా పప్పలు ఇస్తారు, అక్కడ టీవీ ఉంది స్కూల్లో.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చూసారు కదా మా చిట్టితల్లి first day school video మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.